Hey, hi Chingu, welcome back to my channel vannaminteractions. ఈ వీడియోలో మనం భోగి పండగ ఎలా వచ్చింది, ఎందుకని భోగి మంటలు వేస్తారు అన్న విషయాలను తెలుసుకుందాం. భోగి పండుగ రోజు తెల్లవారుజామునే అంటే 4 గంటల కలా నిద్రలేచి భోగి మంటలు వేస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకని భోగి మంటలు వేస్తారు అంటే, శాస్త్రీయ కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండడంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు బాధలు తట్టుకునేందుకు, ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలు వేస్తారు. సంక్రాంతి పండక్కి నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. ఇలా ఈ పిడకలను భోగి మంటల్లో వేస్తారు. దీనివల్ల గాలి శుద్ధి అవుతుంది. అలాగే అనేక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, అగ్నిదేవుణ్ణి ఆరాధిస్తూ వాయుదేవునికి గౌరవం ఇచ్చినట్లు భావిస్తారు. పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండగ ఆచరణలో వచ్చినట్లు పెద్దలు చెబుతారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజే. ఇంకొక వైపు ఇంద్రుడి పొగరును అణచివేస్తూ శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే అని పెద్దలు చెబుతారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజునే భోగి రోజని, అందుకే ఈ రోజు భోగి పండగను జరుపుకుంటారు. భోగి రోజు సాయంకాలం సమయంలో బొమ్మల కొలువు కూడా జరుపుతారు. ఇదే రోజు చిన్నారుల తలపై భోగి పళ్ళు పోస్తారు. ఇదే రోజున బదరీవనంలో శ్రీహరిని పిల్లాడిగా మార్చిన దేవతలంతా రేగిపళ్ళతో అభిషేకిస్తారు. ఈ రేగిపళ్ళని కాలానుగుణంగా భోగిపళ్ళగా మారాయి. వీటితో పాటు పూలు, శనగలు, కాయిన్స్, చెరుగ్గడలు కూడా కలిపి చిన్నారులపై వేయడం వల్ల వారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని చాలామంది నమ్ముతారు. To all my Chingus over there, a very happy Bhogi to all. Next వీడియోలో కలుద్దాం. Do subscribe for more videos. Thanks for watching. Bye Chingu, love you all.